KASYAPA CHANNEL స్వాగతం. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రం ఐహోల్లో ఉన్నటువంటి దుర్గా మాత ఆలయం ఏదైతే ఉందో ఈ దుర్గా టెంపుల్కి రావడం జరిగింది. ఈ ఆలయాల చుట్టూరా అనేకమైనటువంటి ఆలయాల సముదాయాలు మనకు కానవస్తున్నాయి. వీటికి సంబంధించిన వివరాలను విశేషాలను గురించి తెలుసుకుందాం రండి. దుర్గా ఆలయం. ఈ ఆలయం భారతదేశంలోని పురాతనమైనటువంటి దేవాలయాల లోపల ఒకటిగా మనకు తెలుస్తూ ఉంది. ఇది వాతాపి చాళుక్యుల కాలం లోపల కట్టబడినట్లుగా మనకు తెలుస్తుంది. మనం ముందే చెప్పుకున్నాము, ఈ బాదామి ప్రాంతాన్ని పూర్వం వాతాపి అని చెప్పి పిలుచుకోవడం జరిగేది. దీనికి సంబంధించి బాదామి కోట, అదేవిధంగా అట్లానే బాదామి కేవ్ టెంపుల్స్కి సంబంధించి వీడియోలు చేయడం జరిగింది. చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. నిజానికి ఈ ఆలయం వచ్చేసరికి సూర్యునికి అంకితం ఇవ్వబడినటువంటి ఆలయంగా మనకు తెలుస్తూ ఉంది. అయితే పదమూడవ శతాబ్దం లోపల హిందూ రాజ్యాలు మరియు ఇస్లామిక్ సుల్తానేట్ల మధ్య జరిగిన యుద్ధాల సమయం లోపల దీనిపైన దుర్గు లేదా కోటతో కూడిన లుకౌట్ నిర్మించబడినందున ఈ ఆలయానికి ఇప్పుడు దుర్గా అని పేరు పెట్టారు. పంతొమ్మిదవ శతాబ్దానికి ఈ ప్రదేశాన్ని తిరిగి కనుగొన్నప్పుడు ఈ శిథిలాలు లుకౌట్లు మనుగడలో ఉంది. కానీ ఇప్పుడు అది పోవటం అనేటువంటి జరిగింది. ఐహోల్లోని దుర్గాదేవి ఆలయం పర్యాటకులను విపరీతంగా ఆకర్షిస్తుంది అని చెప్పడం లోపల ఏమాత్రం కూడా సందేహం లేదు. నిజానికి ఈ ఐహోల్ ప్రాంతం లోపల దగ్గర దగ్గర నూట ఇరవై దేవాలయాలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఈ రోజున అవన్నీ కూడా శిథిలమైపోయాయి. కొన్నిటి మాత్రమే ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు ఎంతగా జాగ్రత్తగానో పరిరక్షించడం జరుగుతుంది. ఇక ఇటువంటి వాటి లోపల ఈ దుర్గాదేవి ఆలయం కూడా ఒకటిగా మనం చెప్పవచ్చు. చూడండి, దీనిపై ఉన్నటువంటి ఈ ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో ఈ ఆర్కిటెక్చర్ చాలా అత్యద్భుతం అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి బాదామి చాళుక్యుల వాస్తు శిల్పం యొక్క పరిణితికి ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఈ మండపం వచ్చేసి లోపల వచ్చేసరికేమో చతురస్రాకారంలో ఉంది. చుట్టూరా కూడా రౌండ్గా మనకి ఇక్కడ కాన్ రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ దుర్గా టెంపుల్ ఏదైతే ఉందో దుర్గా టెంపుల్ చుట్టూరా ఉన్నటువంటి ఈ యొక్క శిల్ప సముదాయాన్ని చూస్తూ మనం చుట్టూరా తిరుగుతున్నాము. చూడండి, అత్యద్భుతమైనటువంటి శిల్పాలు ఈ ఆలయం చుట్టూరా కూడా మనకు దర్శనమవడం జరుగుతుంది. ఇక్కడ పరమశివుని యొక్క విగ్రహము అత్యంత అద్భుతంగా మనకి ఇక్కడ కానరావడం జరుగుతున్నది. చాలా చక్కనైనటువంటి విగ్రహాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఆ కాలం లోపల దాడుల లోపల చాలా ధ్వంసమైనప్పటికీ కూడా వీటిని మరలా పునరుద్ధరించిన తర్వాత ఆ విగ్రహాలు ఈ రోజుకి తమదైనటువంటి శిల్పకళలను మనకు చాటుతూనే ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఆ సౌందర్యం. ఇది సగం మనిషి సగం సింహ రూపంలో ఉన్నటువంటి విగ్రహము. ఇదంతా ఎంత అద్భుతంగా ఉందంటే లోపలంతా చతురస్రాకారంలో ఉంది, బయటంతా కూడా ఇది సర్క్యులర్ షేప్ లోపల నిర్మాణాన్ని చేయడము అనేటువంటిది అద్భుతం అని చెప్పవచ్చు. ఈ విగ్రహం చూడండి ఇంకా ఎంత బాగుందో. ఇట్లా ఒక్కొక్క విగ్రహం దేనికి అదే ప్రత్యేకతగా అన్న విధంగా చాలా అద్భుతమైనటువంటి విగ్రహాల సముదాయం ఏదైతే ఉందో ఈ విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క టెంపుల్ ఏదైతే ఉందో టెంపుల్ చుట్టూరా మనం ప్రదక్షిణలా చేస్తున్నప్పుడు ఆ టెంపుల్ యొక్క గోడలపైన మనకు అద్భుతంగా దర్శనమివ్వటము అనేటువంటిది జరుగుతుంది. ఏ విగ్రహానికి ఆ విగ్రహం ప్రత్యేకంగా అనిపిస్తున్నది. ఇక చూడండి ఇక్కడ వరాహమూర్తి యొక్క విగ్రహం, భూదేవి వరాహమూర్తి యొక్క విగ్రహం. నిజంగా ప్రతి విగ్రహము దానికి అదే ప్రత్యేకమైనది అని చెప్పుకునే విధంగా ఇక్కడ విగ్రహాల యొక్క సముదాయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ మహిషాసురమర్దిని యొక్క విగ్రహం కనబడుతున్నది. నిజంగా ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే ఈ విగ్రహాలు దేనికి అదే, దీన్ని చూసిన కంటితో ఇంకో విగ్రహాన్ని చూడగలుగుతామా అన్న చందాన ఏ విగ్రహానికి ఆ విగ్రహమే అత్యద్భుతంగా చాలా చక్కగా అనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ ఆలయం చుట్టూరా ప్రదక్షిణం చేసి మనం ముందు వైపు భాగానికి వచ్చాము. ఇక్కడ ముందు వైపు భాగం లోపల ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలపైన ఉన్నటువంటి విగ్రహాలు కూడా చాలా అత్యద్భుతంగా అనిపిస్తాయి. ముఖ్యంగా ఈ ఆలయం పై భాగం లోపల రెండు ఏనుగు దంతాలా కానవచ్చేటువంటి ఈ స్ట్రక్చర్ చాలా బాగుంది. పక్కనే చిన్ననైనటువంటి దేవాలయం ఉంది. ఈ చిన్న దేవాలయం చూడడానికి చిన్నగా ఉంది కానీ లోపల చాలా పొడుగా ఉంది. లోపల పోయి చూసినట్లయితే కనుక ఓ చిన్న శివలింగం కనబడుతుంది. అట్లానే ఈ ఆలయం పైనుంచి అంటే లోపల భాగం నుంచి చూసినప్పుడు మనకు బయట కనబడినటువంటి బావి ఇది. దీని యొక్క నిర్మాణం కూడా ఉంది చతురస్రాకారంగా కాకుండా దీర్ఘ చతురస్రాకారంగా కాకుండా కొంత చతురస్రాకారం కొంత దీర్ఘ చతురస్రాకారం లోపల కట్టబడినటువంటి ఈ కట్టడం నిజంగా అత్యద్భుతం అని చెప్పి చెప్పుకోవచ్చు. చూడండి ఆ కన్స్ట్రక్షన్, ఒక ప్రాంతం మొత్తం చతురస్రాకారం చేశారు, ఒక ప్రాంతం మొత్తం దీర్ఘ చతురస్రాకారంగా చేశారు. నిజంగా ఈ నిర్మాణం కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. ఇట్లా బయట వైపు నుంచి తిరిగి వచ్చి మరలా మనం ఈ దుర్గా టెంపుల్ ఏదైతే ఉందో ఈ దుర్గా టెంపుల్ లోపల వైపుకి వెళ్తున్నాము. ఇక్కడి నుంచి చూసినా కూడా ఈ టెంపుల్ లోపల వైపే కాకుండా బయట కూడా రౌండ్గా కట్టినటువంటి కన్స్ట్రక్షన్ మాత్రం నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది అని చెప్పి చెప్పక తప్పదు. ఇట్లా చూస్తున్న సమయం లోపల ఎదురుగా మనకు ఒక చిన్న దేవాలయంలో ఒక ఇల్లు లాంటి చిన్న టెంపుల్ కనబడుతుంది. దాన్ని కూడా వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇదైతే చూస్తున్నాం చూడండి, ఇట్లా రౌండ్గా టెంపుల్ ఎంత బాగా కట్టారో. దీని యొక్క కన్స్ట్రక్షను బాదామి చాళుక్యుల యొక్క శిల్పకళ కౌశలాన్ని మనకు పట్టి చూపుతుంది. ఆ చిన్న ఇల్లులా ఉన్నటువంటి టెంపుల్ దగ్గరకు ఒకసారి వెళ్దాం. చూడండి ఎట్లా ఉందో ఇది.
వీటి యొక్క నిర్మాణ శైలే అత్యద్భుతంగా అనిపిస్తున్నది. ఒకసారి మనం లోపల చూసినట్లయితే కనుక బయట నుంచి చూడడానికి చాలా చిన్నగా కనబడుతుంది, లోపల పైన కొద్దిగా చాలా పొడవు కనబడుతుంది. కాకపోతే దీని లోపలికి లోపలికి ప్రవేశించలేకపోయాం, ఎందుకంటే చాలా గబ్బిలాలు ఉన్నాయి. గబ్బిలాలు బయట వరకు కూడా తిరుగుతూ ఉండటంతో ఇక్కడ లోపల ఏ విగ్రహం లేకపోవడంతో మరలా తిరిగి రావడం జరిగింది. ఇక ఈ దుర్గామాత టెంపుల్ ఏదైతే ఉందో ఈ టెంపుల్ని చూసుకుంటూ వస్తున్నాము. దీనిపైన ఉన్నటువంటి ఒక్కొక్క శిల్పను లోపల నుంచి మనం చూసాము. ఇప్పుడు బయట నుంచి చూసేటువంటి ప్రయత్నం చేద్దాము. చూడండి ఈ స్తంభాలు చూడండి, చాలా చక్కగా ఉంది. ఇప్పుడు మనం చూసి వచ్చినటువంటి లోపల ఉన్నటువంటి దుర్గామాత విగ్రహం కానీ, అట్లానే పక్కనే ఉన్నటువంటి శివుడి విగ్రహాలు కానీ, ఇవన్నీ చూసుకుంటూ మరలా మనం ఈ ముందు వైపు భాగం ఏదైతే ఉందో ఈ ముందు భాగానికి రావటం జరిగింది. నిజంగా ఈ ఆలయ నిర్మాణం ఒక అద్భుతమని చెప్పవచ్చు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.